బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాని రిజర్వేషన్ల పేరుతో బయటికి పంపించేయడమే కాకుండా ఆమెపై అనేక ఆరోపణలు అయితే నమోదయ్యాయి, అనేక అవినీతి ఆరోపణలు. అందులో ఇప్పుడు ఒకటి రూప్పూర్ అణు విద్యుత్ కేంద్రంలో జరిగినటువంటి ఐదు బిలియన్ డాలర్ల అవినీతి ఇప్పుడు ఆమెకైతే అంటగట్టారు. ఆమెతో పాటు ఆమె కుమారుడు నజీబు, అలాగే ఆమె చెల్లెల కుమారుడు, చెల్లెల కుమార్తె, మరికొంతమంది అయితే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి ఐదు బిలియన్ డాలర్లు అంటే దాదాపు నలభై మూడు వేల కోట్ల రూపాయలు మలేషియా బ్యాంకుకి అయితే తరలించారని ఇప్పుడు మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అయితే ఆరోపించింది. దీనిపైన బంగ్లాదేశ్ అంటే ఢాకా హైకోర్టు కూడా స్పందించింది, ఏసీసీని ప్రశ్నించింది. ఇంకా ఈ కేసు ఏమైంది, ఇంకా మీరు ఎందుకు వాళ్ళని విచారించడం లేదు అని. దాంతో వాళ్ళు విచారిస్తున్నామని కూడా ఏసీసీ చెప్పడం జరిగింది. అయితే దీనిపైన షేక్ హసీనాతో పాటు ఆమె కుమారుడు కూడా స్పందించారు. అసలు అంత డబ్బు మేము ఇంతవరకు చూడలేదు. పది బిలియన్లు అణు విద్యుత్ కేంద్రం డబ్బుల్లో ఐదు బిలియన్ డాలర్లు ఏ విధంగా మేము అవినీతి చేస్తాం? ఇంత బూటకమైనటువంటి, ఇంత దరిద్రమైనటువంటి, ఇంత దారుణమైనటువంటి ఆరోపణలు మేము ఎప్పుడూ ఎదుర్కోలేదు. కేవలం మా చరిత్రని పూర్తిగా బంగ్లాదేశ్లో లేకుండా చేయడం కోసం, ప్రజల్లో మమ్మల్ని తప్పుడు మనుషులుగా నిరూపించడం కోసం మాత్రమే ప్రభుత్వం కంకణం కట్టుకుంది తప్ప, కొంతమంది వేర్పాటువాదులు చేస్తున్నటువంటి అసత్యాలు తప్ప మరొకటి కాదని షేక్ హసీనాతో పాటు ఆమె కుమారుడు కూడా వీటిని కొట్టిపారేశారు.